హాయ్ అండి, ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి గురించి మీకు తెలుసా? ఆమె వేసుకునే కాటన్ చీర, ఆమె తలలో మల్లెపూలు చూస్తే చాలా సాధారణంగా కనిపిస్తారు. కానీ ఆమె ఆలోచనలు మిలియన్ డాలర్ మైండ్ సెట్. ఆమె ఎవరో కాదండి, Sudha Murthy గారు. ఈరోజు 1,00,000 కోట్లు విలువ చేసే Infosys సామ్రాజ్యం వెనుక ఒక అమ్మాయి ఎదుర్కొన్న అవమానాలు ఉన్నాయి, ఆమె చేసిన త్యాగాలు ఉన్నాయి. అసలు 0 నుంచి ఒక 10,250 నుంచి ఈ స్థాయికి ఎలా చేరుకున్నారో వింటే మీరు షాక్ అవుతారు. యాక్చువల్లీ Sudha Murthy గారు కర్ణాటకలోని చిన్న పట్టణంలో పుట్టారు. చిన్నప్పటి నుంచి చదవాలని తపన, ఇంజనీరింగ్ చేయాలని బలమైన నిర్ణయం. కానీ ఆ రోజుల్లో ఇంజనీరింగ్ అంటే కేవలం మగవాళ్ళ ప్రపంచం మాత్రమే. కాలేజీలో జాయిన్ అవ్వడానికి వెళ్తే ప్రిన్సిపల్ ఒక కండిషన్ పెట్టారు, నిన్ను జాయిన్ చేస్తాం కానీ కాలేజీ క్యాంటీన్కి వెళ్ళకూడదు అని చెప్పారు. నెక్స్ట్ సెకండ్, నువ్వు కాలేజీలో అమ్మాయిలతో మాట్లాడకూడదు అన్నారు. ఎందుకంటే ఆ కాలేజీలో అమ్మాయిలే లేరు. ఇంకా ఎప్పుడు శారీ మాత్రమే కట్టుకోవాలి అని చెప్పారు. ఒక్కసారి ఊహించుకోండి, 599 మంది అబ్బాయిల మధ్య ఒక అమ్మాయి ఉందంటే ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది. కొంతమంది నవ్వారు, కొంతమంది బెంచీల మీద ఆమెపై జోకులు రాశారు. కానీ Sudha Murthy గారు ఏం చేశారో తెలుసా? ఒక్క మాట కూడా అనలేదు. తన ర్యాంక్తో సమాధానం చెప్పారు. యూనివర్సిటీ టాపర్ అయ్యారు. ఎంటెక్ అయిన తర్వాత ఒక జాబ్ నోటిఫికేషన్ కనిపించింది, టాటా మోటార్స్, అప్పట్లో టెల్కో కంపెనీ. అందులో స్పష్టంగా రాసి ఉంది, Ladies need not apply అని. కానీ Sudha Murthy గారికి చాలా కోపం వచ్చింది. అర్హత ఉన్న నాకు అవకాశం ఎందుకు ఇవ్వటం లేదు అని చెప్పి చాలా బాధపడింది. ఆ రోజు తను చేసిన పని చరిత్ర సృష్టించింది. జేఆర్డి టాటా గారికి ఒక పోస్ట్ కార్డ్ రాశారు. ఆ లేఖ చదివిన వెంటనే జేఆర్డి టాటా గారు ఆమెని ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూలో చాలా టఫ్గా ప్రశ్నలు అడిగారు. కానీ ఆమె భయపడలేదు సుమా. ఫైనల్ రిజల్ట్ సెలెక్ట్ అయ్యారు ఆవిడ. అలా భారతదేశంలో తొలి మహిళగా టెక్నికల్ ఇంజనీర్గా Sudha Murthy గారు రికార్డ్ సృష్టించారు. ఇది ఆమె జీవితంలోనే మొదటి విజయం. జాబ్ వచ్చిన తర్వాత Sudha Murthy గారికి వివాహం జరిగింది. కొంతకాలానికి నారాయణమూర్తి గారు చెప్పారు, నేను జాబ్ మానేసి నేను ఒక కంపెనీ స్టార్ట్ చేస్తాను అని. కానీ అప్పట్లో వాళ్ళ దగ్గర ఉన్నది ఒకటే, ఒక అద్దె ఇల్లు, చిన్న స్కూటీ మాత్రమే, అంతే. కానీ Sudha Murthy గారు ఏమన్నారు తెలుసా? నువ్వు 3 సంవత్సరాలు ట్రై చేయండి, ఈ 3 సంవత్సరాలు నేను నాకు వచ్చిన జీతంతోనే నేను ఇంటిని నడుపుతానని చెప్పన్నారు. ఈ 3 సంవత్సరాలు ఆమె సింగిల్ ఎర్నర్ మాత్రమే. తన దగ్గర దాచుకున్న ₹10,250 కూడా భర్త చేతులు పెట్టారు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి తన జీవిత savings భర్త కల కోసం పెట్టుబడిగా పెట్టారంటే మీరు నమ్ముతారా? ఆమె మాత్రం ఒకే ఒక్క చీరతో సంవత్సరాల పాటు గడిపారు.
Infosys కి 3 సంవత్సరాలు ఒక రూపాయి ఆదాయం లేదు. ఇంటి ఖర్చులు, కంపెనీ ఎలక్ట్రిసిటీ బిల్లులు అన్నీ ఆమె జీతంలోనే. ఇదే నిజమైన త్యాగం. తర్వాత Infosys చరిత్ర సృష్టించింది, ప్రపంచ స్థాయి రికార్డు పొందింది. కానీ Sudha Murthy గారు మాత్రం ఏమాత్రం మారలేదు. ఆమె ఈరోజు రాజ్యసభ సభ్యురాలు, గొప్ప రైటర్, సేవా మార్గదర్శి, లగ్జరీ కార్స్ ఆమె ఏమాత్రం మారలేదు. Infosys ఫౌండర్ అయినా 60,000కు పైగా లైబ్రరీలు కట్టించారు, 16,000కు పైగా టాయిలెట్స్ నిర్మించారు. వరదలు, సునామీలు ఏ వచ్చినా సరే నేరుగా గ్రౌండ్ వద్దకు వెళ్ళి సహాయం చేస్తారు. ఆమె వేసుకున్న కాటన్ చీర వెనుక లక్షల మందికి సహాయం చేసిన చేతులు ఆమెవి. ఆమె రిషి సునాక్ గారి మదర్ ఇన్ లా అయినా సింప్లిసిటీ మాత్రం మారలేదు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, సక్సెస్ అంటే డబ్బు కాదు, సమాజానికి మనం తిరిగి ఇచ్చే విలువ. Sudha Murthy గారు ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, సెల్ఫ్ రెస్పెక్ట్. నిన్ను నువ్వు తక్కువ అంచనా వెయ్యొద్దు. ప్రపంచం నీ వల్ల కాదు అన్నప్పుడు ఎందుకు కాదు అని ప్రశ్నించే గుండె ఆమెది. మనము కూడా ఆ విధంగానే ప్రశ్నించాలి. Third one, support. Partner కల కోసం తన ఈగోని పక్కన పెట్టే మనసు ఆమెది. Fourth one, simplicity. ఎంత ఎత్తుకు ఎదిగినా నేలని మర్చిపోని వ్యక్తిత్వం ఆమెది. మీరు కూడా ఈరోజు జీరో స్టేజ్లో ఉంటే బాధపడకండి. Sudha Murthy లాగా ఒక్క అడుగు మాత్రం ముందుకు వెయ్యండి, విక్టరీ మీదే. ఆమె కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన మహిళనే. ఈ కథ మీ హృదయాన్ని తాకితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి మరో ఇన్స్పైరింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then, stay motivated. Thank you.